ఇక తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం కోటపాడు గ్రామంలో doctor B R Ambedkar poultry complex వద్ద గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న అరవై మంది ఎస్సీ లబ్ధిదారులకు ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి భూమిపై హక్కులు కల్పించి పొజిషన్ సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి భూమిపై ఏ విధమైన హక్కు లేకుండా వారు నివాసం ఉంటున్నారని, ఈ విషయంపై జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్తో సంప్రదించి వారందరికీ పొజిషన్ సర్టిఫికెట్లు మంజూరు చేయడం జరిగిందని తెలిపారు.
ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ సోదరి సోదరీమణులు ఒకటే చెప్పేవారు, గత ముప్పై ఏళ్ళు పైచిలుగ్గా మేము ఇక్కడున్న ఎప్పుడు కూడా కనీసం మాకు ఏ రకమైన ఆధారం కూడా లేదు, ఇంటికంటూ మాకు ఆధారం లేదండి, ఇళ్ళు ఉన్నాయి కానీ రేపు పొద్దున ఎప్పుడు ఖాళీ చేసినా కూడా ఖాళీ చేయమన్నా కూడా మేము ఖాళీ చేయలేకపోతే ఏ రకమైన మాకు కనీసం పత్రం కూడా లేదని గతంలో చెప్పడం జరిగింది. అదే కాకుండా దృష్టిలో పెట్టుకుని మన సర్పంచ్ గారు రాజుగారు అవనండి, ఎంపీటీ అప్పారావు గారు, ముఖ్యంగా కోటపాడు గ్రామ నాయకులు అదేవిధంగా చెప్పడం జరిగింది. అబ్బాయి లేదు లేదండి, ఒక్క రెండు రోజులు టైం ఇవ్వండి, అది కూడా చేస్తాం, కొంచెం వాళ్ళతో క్లారిటీ తీసుకుని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అని రెండు మూడు రోజులు మాకు టైం ఇవ్వండి అని వారు అడగడం, వాళ్ళతో మళ్ళీ మాట్లాడుకున్నాం. ఫైనల్ క్లియరెన్స్ వచ్చేసింది, మేము రెడీ చేసామన్న తర్వాతే అనపర్తిలో మిగతా వాళ్ళకి పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఇక్కడ పేదలు ఉన్నారు, వీరందరూ ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇంతకాలం నుంచి కూడా అక్కడ ఉన్న ఇళ్ళకి ఇంటి పన్ను లేదు. నేను సర్పంచ్ గారితో చెప్పాను, సెక్రటరీ గారితో చెప్పి ఇంటి పన్ను కూడా వేసామన్నా. ఇంటి పన్ను కూడా ఉంటే మీ ఇల్లు మీకు పూర్తిగా మీకు ఈ పొజిషన్ సర్టిఫికేట్, అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీరు మీరు ఆలోచించండి, ఏ పార్టీ వచ్చినప్పుడు పేదలకు ఓటే చూశారు కానీ పార్టీలు కానీ కులాలు కానీ చూడకుండా ఇచ్చారా అన్నది మీరు ఒక నాయకుడు, మీకు అన్నీ తెలుసు, మేము చెప్పక్కర్లేదు. మీరు ఆలోచించండి, ఏ పార్టీలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఏ రకంగా ఈ సంక్షేమ కార్యక్రమాలు అవుతున్నాయి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.